నమస్కారం అండి.
సిగరెట్ ఉందా?
లేదండి.
సిగరెట్ లేదు, పని మాత్రం కావాలి. నీ కాగితాలు నా దగ్గర లేవు. నాలుగో అంతస్తులో నాంచార దగ్గర ఉన్నాయి.
ఎక్కడున్నాయని చెప్పారుగా.
గవర్నమెంట్ కాగితాలు మా ఇష్టం, ఆడుకుంటాం, లేదంటే సరదాగా మున్సిపాలిటీ కుప్పలా పారేస్తాం. కుర్ర కొంక.
బాబు, నా పెన్షన్ కాగితాలు.
అమ్మా, కూల్ డ్రింక్ తెప్పించమంటారేంటి?
బాబు, పెన్షన్ కాగితాలు.
అమ్మా, ఎంతో కష్టపడి మెట్లెక్కి వచ్చారు, పిసికించమంటారా కాళ్ళు?
ఏ నిన్నే మా తాతకు సమాధానం చెప్పు.
ఏయ్, ఆవిడ గారు ఎవరనుకుంటున్నావు? మంత్రి గారి బామ్మర్ది తోడల్లుడు తమ్ముడు గారి మేనమావు గారు ఇయ్యంకుడు గారు ఉంచుకున్న ఆవిడ. ఆవిడదో పని మీద వస్తే డిస్టర్బ్ చేస్తావేంటి? Get out, వెళ్ళు.
రే, మా తాత కంటే అది ఎక్కువ. ఎక్కడా మా తాత పింఛన్ ఖాతాలు? ఎక్కడా?
ప్రభుత్వ ఉద్యోగుల మీద దౌర్జన్యం, ప్రభుత్వ ఉద్యోగుల మీద దౌర్జన్యం, ప్రభుత్వ ఉద్యోగుల మీద దౌర్జన్యం, ప్రభుత్వ ఉద్యోగుల మీద దౌర్జన్యం.
బాబు, వాడిని కొట్టకండి బాబు, వాడు పసివాడు, కొట్టకండి.
వీడి పసివాడు కాదండి, తీవ్రవాది, విప్లవ.
అవును, నా జోబులో బాంబుంది. పర్యాయం మా తాత పింఛన్ ఖాతాలు ఇస్తారా ఎవరా?
జేబులు వెతకండి రా, నిజంగా బాంబుందేమో.
తీరా జేబు చిల్లుంది, బాంబు లేదు, ఇంకేదో తగిలింది. నవ్వుతావేంట్రా?
మీకు నమస్కారం చేస్తాను, నన్ను క్షమించి వాడిని వదిలేయండి.
తప్పు చేసింది వాడు, క్షమాపణ చెప్పాల్సింది వాడే.
చెప్పు భరత్.
నేను చెప్పను.
చెప్తావా లేదా?
చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు చూడకు, నవ్వుకో, నీ రూటే మార్చుకో.
ఏరా, నువ్వు కూడా స్కూల్ ఎగ్గొట్టొచ్చావా?
సిగరెట్
ఏంట్రా స్కూల్ ఫస్ట్ వచ్చేవాడు, నీకేమైంది?
వెలిగించు.
నిన్న పట్నం ఆఫీసులో ఏదో గొడవ జరిగిందంటగా.
తప్ప నాకు ముక్కలే.
కాసుకోండి బాబు కాసుకోండి, పావలా కద్ద రూపాయికి రెండు, అన్ని అన్ని నాయే. ఏంట్రా చూపు, వేయి పందెం.
ఇప్పుడు నువ్వు నా కళ్ళల్లోకి నీ కళ్ళు పెట్టి సూటిగా చూస్తున్నావు చూస్తున్నావు. ఇప్పుడు నువ్వు నా మనిషివి. నేనేం చెప్తే అది చేస్తావు చేస్తావు. మూడు వేస్తున్నావు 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 వేసేస్తున్నావు. ఏ మూడు పడింది, డబ్బులని నావే.
నావే.
స్కూల్ ఎగ్గొట్టి మీరు చేస్తున్న పని ఇదా?
ఏ చెది,
నువ్వు చెడింది కాక ఊళ్ళో వాళ్ళని కూడా చెడగొడతావా నిన్ను?
ఇదిగో ఇక్కడ కొట్టమాక, ఇక్కడ చిన్న మెదడు ఉంటుంది. ఇదిగో ఇక్కడ దాన్ని జంక్షన్ బాక్స్ ఉంటుంది. అక్కడ కానీ తగిలిన ఒక మనిషి చచ్చిపోతాడు.
అంత మంచి కుటుంబంలో పుట్టి వెధవ పనులు చేసే కంటే నువ్వు చావడం మేలు.
భరత్ వచ్చాడమ్మా.
ప్రైవేట్కి వెళ్ళి ఉంటాడు మావయ్య గారు. ఈసారి మార్కులు ఎక్కువ తెచ్చుకోవాలని ఇరవై నాలుగు గంటలు చదువుతున్నాడు.
ఆ పట్టుదలే కావాలమ్మా. వాడి మనసులోని విశ్వాసం, పట్టుదల వాడి కళ్ళల్లోనే కనిపిస్తోంది చూశావా? వాడు పెద్దయ్యాక దేశమంతా వాడి పేరు వినిపించాలి.
వినిపిస్తుంది వినిపిస్తుంది. వెధవ పనులు చేస్తూ ఉంటే. తాతాజీ గారు ఏం చెప్పమంటారు? మీ భరత్ స్కూల్కి వచ్చి ఇరవై రోజులైంది. పైగా స్కూల్కి వచ్చే పిల్లల్ని తలపగ కొడతానని బెదిరించి ఇదిగో చూడండి తెలుగు పుస్తకాల్లో ఏం చేశాడో.
ఈ పని భరత్ చేశాడా?
ఆ చూస్తే ఇంకా తెలుస్తాయి.
జానకమ్మ,
ఇప్పుడు అదుపులో పెట్టుకోకపోతే రేపు జీవితాంతం ఏడవాలమ్మా. చెట్ల కింద చేరి బీడీలు తాగుతూ జూదం ఆడుతున్నాడు.
నమస్కారం అండి. రెండు రోజుల క్రితం ఇదేదో పళ్ళు నా దగ్గర పెట్టి ఖర్చుల కోసం సొమ్మట్టుకెళ్ళాడండి.
అది పళ్ళెం కాదు శెట్టి గారు, స్వాతంత్ర సమరయోధులు తాతాజీ గారికి ఇచ్చిన తామ్రపత్రం.
మావయ్య గారు.
యశోద, ఈ దేశం కోసం ఆస్తిని, జీవితాన్ని నేను, ప్రాణాల్ని నా కొడుకు త్యాగం చేశాం. అటువంటి వంశంలో పుట్టిన భరత్ నా తామ్రపత్రాన్ని తాకట్టు పెట్టాడు. వాడు గాంధీ కావాలని కోరుకున్నాను, కానీ గాడ్సే కాకూడదు. నాది దేశభక్తుల వంశంగానే మిగిలిపోవాలి. దేశానికి గూండాలను, దోపిడీగాళ్లను అందించే వంశంగా మిగిలిపోవటానికి వీల్లేదు. అహింసతో తెచ్చుకున్న స్వరాజ్యాన్ని హింసతో నాశనం చేసే యువతరానికి నా మనవడు వారసుడు కావటానికి వీల్లేదు. వాడు భగత్ సింగ్ కావాలి, చంద్రశేఖర్ ఆజాద్ కావాలి, అల్లూరి నేత.
భరత్, మీ తాత చచ్చిపోయాడు రా.
ఆ?
మా సొమ్ము కాజేసి వెళ్తావా?
మరి మా తాత?
ముసలోడు పోకుండా ఉంటాడా? ఆడు.
అమ్మా.
ఎవరు?